హాయ్ ఫ్రెండ్స్, ఈరోజు చమగడ్డలు చమగడ్డ మొలకలు ఉన్నాయి, నాటు పెట్టుకుందాము. ఇంకో మంచిగా మక్కింది. చిన్న చిన్న మొలకలు అయినా పెట్టుకోవచ్చు. ఇవి మా తోటలో వెళ్ళినాయి. నేను కూరగాయలు మొక్క పెడితే అండ్ల వచ్చింది, అన్ని మొలకలు వెళ్ళినాయి. చెట్లలో ఉండి తీసుకొచ్చిన. ఎట్లా వస్తాయో చూద్దాం. అప్పుడైతే ఆడ వాళ్ళు మొలక పెడితే తెస్తేనే కిలం బాగా వెళ్ళినాయి జోకిన. ఇంకో ఇట్లా ఇంకో ఈ మొలకలు ఇవన్నీ ఏర్లు కాయలు అవుతాయి. చామగడ్డలు ఇంట్లో మట్టి తక్కువ నీకు గిత్త పోదా. నాటు పెట్టినాక కూడా పోసుకోవచ్చు, ఎందుకంటే ఇవి ఆరు నెలలకు వస్తాయి, ఐదు నెలల పదిహేను రోజులకు. ఇప్పుడు కొంచెం నీళ్ళు చల్లుకుందాం. ఆన మూడు రోజులు అయిపోయి ఎప్పుడు వస్తుందో ఆన. మనమైతే చెట్లు వేసినాంగా, కొంచెం నీళ్ళు చల్లుకుంటే మస్తు పదునుంది. చాలు. కూలర్ డబ్బాలు పెట్టిన ఐదు ఐదు గింజలు, ఇప్పుడు ఒక ఐదు గింజలు ఉన్నాయి మొక్కజొన్నలు. ఈ మొక్కజొన్నలు ఇప్పుడు ఇంట్లో నాటు పెట్టుకుందాం. ఈ పాకెట్ పదిహేను రూపాయలు పెట్టి తెస్తే పది వెళ్ళాయి గింజలు. మంచిగా మక్కింది. రెండు మాటలు ఎలగలిచిన మేకల పెంట పోసిన మక్కాలని. మేకల పెంట మక్కి మక్కింది అనుకో మంచిగా అయితే. ఇప్పుడు ఈ గింజలు నాటు పెట్టుకుందాము. కొంచెం జాగా ఖాళీగా ఉంది, ఈ మెంతులు వేసుకున్నాను. ఇట్లా మెంతం కూర ఇరవై రోజులకు వస్తుంది, పద్దెనిమిది రోజులకు వస్తుంది. ఎందుకంటే ఇది నాలుగైదు ఆకుల మీదనే తెంపుకోవచ్చు. కొంచెం నీళ్ళు మామూలుగా చల్లుకున్నాను, పదునుంది కానీ ఆన మబ్బు మబ్బు అవుతుంది, ఎప్పుడు వస్తుందో చెప్పలేము. ఈ ఆనకాలం బస్తాలు కప్పకుండా ఏం లేదు, మొలుస్తాయి మంచిగా. అంటే ఈ పాలు పోయినా ఇప్పుడు మెంతులు అలుకుకుందాము. ఇట్లా సాలు దోలాలి, సాలు దోలి వేసినాం అనుకో, మనం నీళ్ళు నీళ్ళు పోసినా ఇట్లా వంగది. ఇట్లా వేసుకోవాలి.
ఇప్పుడు జర మెంతకూర బాగానే వస్తుంది, ఎండాకాలంలో రాలేదు కానీ ఎండాకాలంలో అయితే కర్రెగండ్లు అయినాయి. ఇట్లా మట్టి ఇట్లా అనుకున్నాం అనుకో మంచిగా మొలుస్తాయి. మూడు రోజులకు వస్తాయి, నాలుగో నాడు మంచిగా చేను అవుతుంది. అల్కటి పంట ఇది, సుఖాసి పంట. ఒకవేళ ఇత్తులు తేలినా బస్త కప్పుకోవాలి. నేను చూపిస్తా బస్త కూడా. ఇట్లా సాలు తోలు వేసుకుంటేనే పడిపోదు. ఇట్లా చల్లుకో కూడా చల్లుకోవచ్చు. ఇంకో ఇట్లా బస్త కప్పుకోవాలి. బస్త కప్పుకొని ఇట్లా నీళ్ళు చల్లుకోవాలి. నీళ్ళు చల్లుకుంటే ఇది నిమ్ముకుంటుంది. ఆ గింజ మంచిగా ఇది నిమ్ముకొని, ఆ భూమి నిమ్ముకొని, మట్టి నిమ్ముకొని, ఇది నిమ్ముకొని మంచిగా తొందరగా వస్తాయి. ఏంది మంచిగా తోసు పోకుండా మొలుస్తాయి. ఏంటివి మెంతులు మంచిగా వస్తాయి. ఎప్పుడైనా బస్త కప్పుకోరు, వాన చింకులు పడ్డా దానికి ఏం ప్రాబ్లం కాదు. ఇంకో ఎర్ర ఎర్ర తోట కూర కొన్ని గింజలు ఇక్కడ కొంత ప్లేస్ ఖాళీగా ఉంటే మెంతులు అలికిన. ఇక్కడ ఐదే మొక్కజొన్నలు అవి పెద్ద వరకల్లా కొన్ని తోటకూర గింజలు ఎట్లా వస్తాయో చూద్దాము. ఈ ఎర్ర తోట తోటకూర గింజలు మా తాన లేవు, లేకుంటే ఆమె తాన మాకు విత్తనాల గింజలు ఉన్నాయని చెప్తే బొబ్బిలి అనిత ఆమె పంపించింది మాకు ఒక పదకొండు రకాల విత్తనాల గింజలు పంపించింది. తెచ్చినందుకే ఇవి పొట్లాలు పిరి తెచ్చినందుకే నలభై రూపాయలు తీసుకుండు ఆయన. కొన్ని గింజలు అలుకు అలుకుదాం. ఒట్టి చింకులో వాడి కూడా భూమి మీద ఎండాకాలం రాళ్ళు మొలుస్తాయిగా, ఇవి కూడా ఇట్లా రాళ్ళు చల్లుతున్నా. నీళ్ళు చల్లినా ఇల్దాకా మీదంగా చల్లుతున్నా, మట్టి ఏమంటలేము. చూద్దాం ఎట్ట మొలిస్తే చూద్దాం. ఇంకో ఇవి ఉన్నాయి నా తాన కూడా తోటకూర గింజలు ఉన్నాయి. ఏరే మొల పోసి చూపిస్తాం మీకు. మా ఇడేలలో కూడా వచ్చినాయి కొన్ని తోటకూర గింజలు అలికినాయి. విత్తనాల గింజలు అప్పుడప్పుడు అలుకుతూనే ఉన్నా. ఇవేమో మాకు పసుపు ఏడు డబ్బలలో పెట్టిన పసుపు మంచిగా సూపర్ వస్తుంది. మన కత్తెర తూకం వచ్చినట్టే వస్తుంది. మీకు నచ్చితే సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి.